జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను.
కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాలు అనేకమైన హామీలు గుప్పించి ప్రజలను నమ్మించి వారి చేత ఓట్లు వేయించుకొని అధికారం గద్దె ఎక్కడం కూడా జరిగింది. తొమ్మిది మాసాలు కూడా పూర్తిగా అవసరం. పరిపాలన అస్తవ్యస్తంగా కూడా తయారైంది. మాటలకు మాత్రమే పరిమితమైంది. ప్రచారం చేసుకోవడానికి మాత్రమే పరిమితమైంది. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. వారి వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి గత ప్రభుత్వాన్ని, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడానికే ఈ తొమ్మిది నెలల కాలం కూడా వెలబుచ్చినారు తప్ప ఎక్కడ కానీ ప్రజలకు ఉపయోగపడేది కానీ ఈ రాష్ట్రానికి ఉపయోగపడే పరిస్థితి మాత్రం ఎక్కడా కనపడలేదు. అనేక కూడా ఉత్తమ మాయ మాటలు చెప్పడానికి, చెప్పిన అబద్ధం చెప్పుకోకుండా ఈరోజు ఇన్ని హామీలు ఇచ్చారు. ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు హామీలతో పాటు ఇతర హామీలు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్లు కూడా వారు ఇచ్చే మేము పెన్షన్లు ఇస్తాము అని నాలుగు వేలు అంటున్నారు, కానీ అది కూడా అందరికీ ఇవ్వడం లేదు. పోయిన గతంలో అరవై నాలుగు లక్షల మందికి పైబడి ఉంటే ఈరోజు దాదాపుగా కూడా లక్ష ఎనభై వేల మందికి కూడా ఈరోజు పెన్షన్ లేకుండా చేసిన పరిస్థితి. వీటితో పాటు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వచ్చిన వారికి కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు. వారు ఊసే ఎత్తడం లేదు, దాని గురించి కూడా మాట్లాడడం లేదు ఎక్కడ కానీ. ఏ సంక్షేమం చూసినా పూర్తిగా పోయింది. అప్పులు చూసినా ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వంలో ఆరు లక్షలు చేసిన ఆయన ఒకమారు బడ్జెట్లో చెప్తారు, మళ్ళీ కూడా బడ్జెట్ బయటకు వచ్చేస్తే పది లక్షలు తొమ్మిది లక్షలు కోట్ల రూపాయలు అని చెప్పేసి అప్పుల గురించి గత ప్రభుత్వం పైన విమర్శిస్తారు. కానీ ఆరు లక్షలు కానీ అంతకంటే ఎక్కువ కానీ అప్పులు చేసి ఈరోజు ప్రభుత్వం ఉందంటే వారు అధికారంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత వారు అధికారంలో రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వమే అధికారం ఉంది. వారు దిగిపోయే నాటికే మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉండేదాన్ని మాత్రం మర్చిపోతాం. ఈరోజు దాన్ని సాకు చెప్పి ఈరోజు తప్పించుకోవాలని చూస్తున్నారు. చెప్పారు ప్రతి ఇప్పటికే ఈ తొమ్మిది నెలలు కూడా కాలేదు పూర్తిగా కూడా లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అప్పు తీసుకొని రావడం జరిగింది. ప్రతి మంగళవారాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అప్పుల వారంగా కూడా మార్చేసినాడు. ప్రతి మంగళవారం కూడా అప్పు, ఏదో ఒక అప్పు, అప్పుల వారంగా మార్చేసిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడికి ప్రతి మంగళవారం కూడా దక్కింది. పోతే పని ఇన్ని అప్పులు చేశారు. అదేనా కానీ వాళ్ళు ఏదో చెప్పినట్టుగా మేమంతా కూడా ఆస్తులు చేస్తామనో సంపద సృష్టిస్తామన్నారు. సంపద సృష్టించలేదు, అప్పులేమో పెరిగిపోతూ ఉంది. ప్రజలకైనా ఏమైనా చేశారు సంక్షేమం దిక్కంటే చెప్పిన మాట ప్రకారం కూడా చేయలేదు. పోతే పోనీ రైతులకైనా పోతే అన్ని వర్గాల ప్రజలు తీసుకొని మోసాలు చేసినారు. రైతులకైనా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏమైనా మై మేలు చేస్తారంటే అది కూడా చేయలేదు. ఒక రెండు మాసాల కిందట మేమంతా కూడా చెప్పాం, అయ్యా కష్టపడి అసలు వ్యవసాయమే చేయాలంటే కష్టంగా ఉంది, పెట్టుబడి కూడా రాకోకుండా పరిస్థితుల్లో ఉంది, వ్యవసాయం వద్దు అనే పరిస్థితుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కూడా కష్టపడతా ఉన్నారు రైతులు. అప్పో సొప్పో చేస్తే పెట్టుబడి కూడా పెడితే ఈరోజు వాడు పండించిన పంటకు పంటకు కూడా గిట్టుబాటు ధర కాలేదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు ధర పెద్ద ఆర్భాటంగా కూడా ప్రకటించుకున్నారు, పత్రికా ప్రకటనలు చేశారు, ప్రచారం చేసుకుంటున్నారు. కానీ కేంద్రాలు లేవు. ధాన్యం ధర అంటే అప్పుడు పది పదిహేను రోజులు హడావుడి చేసి ఏదో పెంచడానికో ఏదో చేస్తున్నామని చెప్పి అన్నారు. తర్వాత ఎక్కడికాని లేదు. ధాన్యం చూసే పరిస్థితి అది. రెండు వేల రెండు నుంచి ఇప్పుడు పద్దెనిమిది వందలకే ధాన్యం అంటారు. ధాన్యం పరిస్థితి ఇంకా అదే కాదు, రైతులు ఇంకా అనేకం కూడా శనగ పండించిన రైతులు కానీ, కంది, కొర్ర, పత్తి, జొన్న, వేరుశనగ, మిరప పరిస్థితి అన్నీ ఈరోజు ఒక పంట కాదు, అన్ని పంటల యొక్క పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. వాడేమో పండించిన రైతు కష్టపడే, కానీ ఎక్కడ కానీ గిట్టుబాటు చేయలేదు. ఏ ప్ర ప్రభుత్వం కనీసం వారిని ఆదుకోవాలని చెప్పేసి మద్దతు ధర అయినా కూడా వారు లభించేటట్టు చేయాలా, మార్కెట్లో కూడా చేయాలని చెప్పేస్తే ఏమీ లేదు. ఈరోజు వీళ్ళు పండించిన ధర పంటంతా కూడా దళారుల పాలైపోతారు. ఈ దళారులు వ్యాపారస్తులు కొమ్ము కాస్తున్నారు మేము వాళ్ళంతా కూడా అవినీతి కోసం. ఏమనంటే మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాం, అన్ని కోట్లు ఖర్చు పెట్టినాం, ఎక్కడి నుంచి తెచ్చేది అంటున్నారు. ఇప్పటికైనా కానీ చెప్తే కళ్ళు తెరచండి, ఈ జిల్లా రైతాంగాన్ని ఆదుకోండి.
ఏ పరిస్థితుల్లో ఉన్నామో కూడా అన్నీ కూడా చేయండి. ఎండాకాలం వచ్చేసా, తాగే నీళ్ళ సమస్య కూడా ప్రారంభమైంది. దాని వాటి పరిస్థితి ఏమి రివ్యూ చేయండి. ఈ జిల్లాలో ఇంతవరకు రివ్యూ చేసిన పాపానే పోలేదు అసలు ఎక్కడ కానీ. ఇప్పటికే మండలాలన్నీ కూడా సింగనమల కావచ్చు, నార్పల కానీ, పామిడి కానీ కంప్లీట్గా అప్పుడే వాటర్ అనే వాటర్ కంప్లీట్గా తగ్గిపోయింది అసలు కూడా. చెప్తున్నా ఈ హెచ్ఎల్సీను అందరినీ వచ్చే ప్రాంతం తప్ప అది కూడా ఇంకా అయిపోయా. ఓ నెల పోతే ఇంకా అక్కడ కూడా మళ్ళీ తగ్గిపోవడమే. కనీసం ఏం చేయాలా ఏమి అనేది కూడా కనీసం ఓట్లేసి మిమ్మల్ని ఇంత ఇన్ని సీట్లు ఇస్తే దానికైనా కృతజ్ఞత కూడా ఏం లేదా మీకు సంపాదించుకోవడానికి ఇచ్చింది. పెడతాను. ఇప్పటికైనా కానీ తీసుకొని రివ్యూ చేయండి. అసలు సోమవారం అయితే ప్రతి మండే వచ్చేసి కలెక్టర్ ఆఫీస్లోనూ తాలూకా ఆఫీసుల్లో అందరు కూడా వస్తుంది. డే అంటారు పాపం, కుప్పలు కుప్పలు వస్తున్నారు. ఏది కానీ సమస్య ఊరికే అర్జీలు తీసుకోవడము పంపించడమే. ఏమని అడిగితే చెప్తాన్నారు అందరు, కానీ కింద ఉండేవాళ్ళు మేమేం చేయాలా, తాలూకా ఆఫీస్ నుంచి పంపించినాం, అన్నీ పోయినాయి, కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాయి, వేల ఫైళ్ళు కూడా ఆడే పెండింగ్ ఉన్నాయి. కానీ ఎవరు కానీ ఉన్నత అధికారులు ఫైల్ అనేదే క్లియర్ అనేది చేయకుండా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ, డిఆర్ఓ కానీ పరిస్థితి అలా ఉంది ఈ జిల్లాలో. అసలు ఎన్ని ఇంతమంది ఉన్నారు తొమ్మిది నెలలు, ఎప్పుడన్నా ఒక్క తూరిని రివ్యూ చేశారా మంత్రి? వీళ్ళు కానీ వాళ్ళు కానీ ముగ్గురు మంత్రులు ఉన్నారు మన జిల్లాలో, మంత్రి హోదా ఉండేవాళ్ళు ఉన్నారు. ఎన్ని ఫైళ్ళు ఉన్నాయి, ఏం కథ, పెండింగ్ ఉన్నాయి అని చెప్తే అన్నీ ఈ ఫైళ్ళు అంటారే, బయట కనపడతాయి అంటారు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఏ కలెక్టర్ ఆఫీసులో ఎక్కడెక్కడ ఎన్ని పెండింగ్ ఉన్నాయని ఒక తూరన్నా చూశాడా ముఖ్యమంత్రి గారు కానీ? లేకపోతే ఆ శాఖ మంత్రులు ఎన్ని ఎక్కడ ఉన్నాయన్నా చేసుకు రివ్యూ చేసుకున్నారా? కనీసం కలెక్టర్లతోనే జాయింట్ కలెక్టర్ ఎందుకు ఇన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయని కూడా అడిగిన పాపానన్నా పోయినారా అంటాను. తొమ్మిది నెలలు అయిపోయినా కూడా ఎందుకు అంత మీరందరికీ మీకు పదవులు ఎందుకు అంటే నేను అందుకోసం ఇప్పుడే మేము చెప్తున్నాం, వెంటనే కూడా హామీలు కూడా అమలుపరిచి ఇవన్నీ పైన కూడా వెంటనే చేయండి. లేకుంటే మాత్రం అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన కూడా చేసే సాగి కూడా అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను కూడా ఈరోజు కూడా మాట్లాడు.